Welcome to Attagari Vantalu. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే సన్న మురుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. టీ గ్లాస్ వరకు మినపప్పు తీసుకోవాలి. టీ గ్లాస్ వరకు శనగపప్పు తీసుకోవాలి. టీ గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకోవాలండి. వీటన్నిటిని కడిగి శుభ్రంగా ఆరబెట్టుకొని పొడి పట్టించుకోవాలి. అలా పిండి పట్టించుకున్న తర్వాత మనం పిండిని బౌల్లోకి యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా బాగా కలుపుకోవాలండి. ఒక హాఫ్ కప్ వరకు బటర్ని మెల్ట్ చేసుకొని వేడిగా ఉన్న బటర్ని వేసుకున్నట్లయితే సన్న మురుకులు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయండి. పిండిలో కొంచెం వాము, ఒక టీ స్పూన్ వరకు వాము కూడా వేసుకొని పట్టించుకోవాలి. అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా మెత్తటి పిండిలా కలుపుకోవాలి. లూజ్గా ఉండాలన్నమాట. మరి గట్టిగా ఉంటే సన్న మురుకులు అనేవి దిగవు. ఇలా లూజ్గా చేసుకున్న తర్వాత మనం సన్న మురుకులు మౌల్డ్ పెట్టుకొని ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం ముద్ద తీసుకొని మౌల్డ్లోకి వేసుకొని ఆయిల్ని వేడి చేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లో మనం మురుకులు అనేవి ఒత్తుకోవాలండి. సన్న మురుకులు ఆయిల్ మీద బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఎక్కువ సమయం పట్టదండి. హై ఫ్లేమ్ మీద వేయించుకున్నట్లయితే మనకి రెండు వైపులా చక్కగా వేగుతుంది. కొంచెం రెడ్గా అయిన తర్వాత తీసామంటే బయటికి తీసిన తర్వాత కొంచెం ఇంకా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. ఎంతో టేస్టీగా ఉండే సన్న మురుకులు రెడీ అయిపోయినట్లే. ఈజీగా ఈ సన్న మురుకులు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్స్లా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.